Hi friends, welcome back to my YouTube channel MyVillageMaaVlogs. Friends, చాలా మంది అయితే నా అడ్రస్ అదేవిధంగా ఫోన్ నెంబర్ అయితే అడుగుతున్నారు. నా ఛానల్ యొక్క అబౌట్ సెక్షన్లో అయితే క్లియర్గా అయితే ఉంచానండి నా అడ్రస్, అదేవిధంగా మొబైల్ నెంబర్. అక్కడైతే మీరు చూసేసి నాకైతే కాల్ చేయొచ్చు. ఇదండి విషయము. మరి ఈరోజు వీడియో అయితే వచ్చేసి మనకు ఈ jathi kollu పెంచేటప్పుడు అయితే జనరల్గా వచ్చే సమస్య ఏంటంటే మోర్లు అండి. ఒక్కొక్క ప్లేస్లో ఈ మోర్లను ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. కొంతమంది లుడుగులు అని పిలుస్తారు, కొంతమంది మోర్లు అని పిలుస్తారు, కొంతమంది వచ్చేసి గురకాలు అని పిలుస్తారు. ఇవి బేసిక్గా ఎక్కడ వస్తాయంటే కోడికి కాళ్ళు ఉంటాయి కదా, ఆ కాళ్ళకు జాయింట్స్ ఉంటాయి కదా, జాయింట్స్ దగ్గర అయితే మనకు ఎర్రగా ఏర్పడి, ఆ ఎర్రగా ఏర్పడిన తర్వాత కొద్ది రోజుల తర్వాత అయితే అక్కడ ఒక బొబ్బలాగా వచ్చేసి ఆ బొబ్బ అనేది చీముతో ఏర్పడి ఆ తర్వాత అది పగిలిపోయి ఒక గాయంలాగా ఏర్పడి మనకు కోడి అనేది నడవలేకుండా అదేవిధంగా breeding పనికి రాకుండా అయిపోతుంది. సో ఈ మోర్ల అనేవి మనకు కోడికి ఎందుకు వస్తాయంటే ఎక్కువగా ప్రోటీన్ కంటెంట్ ఉండే ఫుడ్ ఇవ్వడం వల్ల. ఈ ప్రోటీన్ కంటెంట్ ఉండే ఫుడ్ ఏంటంటే మనకు గుడ్లు కానీ, అదేవిధంగా బాదం పిక్కలు కానీ, అదేవిధంగా నాస్తా లడ్లు కానీ, అదేవిధంగా కైమా వంటలు కానీ, ఇవన్నీ మనము కోడి బలంగా తయారు కావడానికి, అంటే మంచి వెయిట్ కావడానికి పందెం ముందు అయితే మనము అంటే పందానికి రెడీ చేసుకున్నప్పుడు అయితే ఇస్తాము. ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా పెరిగిపోయి ఆ ఫ్యాట్ అనేది అంటే కొవ్వు పదార్థం అనేది ఎక్కువ బాడీలో ఏర్పడి ఆ కొవ్వు పదార్థం అంతా ఈ కోడికి కాళ్ళు ఉంటాయి కదా, ఆ కాళ్ళ యొక్క జాయింట్ల దగ్గర అయితే ఏర్పడేసి ఒక బొబ్బలాగా ఏర్పడి చీములాగా ఏర్పడి గాయంలాగా ఏర్పడి మనకైతే ఈ మోర్లు అనేవి వస్తాయి. అప్పుడు కోడి అనేది నడవలేక ఆ గాయం పెద్దదిగా అయిపోయి breeding అయితే పనికి రాకుండా పోతుంది. సో ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఎప్పుడైతే కోడికి ఆ జాయింట్ల దగ్గర ఎరుపు రంగు వస్తుందో అప్పుడే మనము treatment అనేది స్టార్ట్ చేయాలండి. పూర్తిగా బొబ్బలాగా వచ్చిన తర్వాత చేస్తే మనకేమవుతుందంటే ఈ రికవరీ పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుకే మనము డైలీ లేస్తానే కోడి ఎలా నడుస్తుంది అనేది గమనించాలండి. ఖచ్చితంగా దాని మూమెంట్ని అయితే ఖచ్చితంగా మనం jathi kollu పెంచేటప్పుడు అయితే గమనించాలి. మరి ఈ treatment విషయానికి వస్తే మనకు రెండు విధాలుగా అయితే ఉందండి. అంటే హోమియోపతిలో treatment ఉంది, అదేవిధంగా ఇంగ్లీష్ మెడిసిన్తో కూడా treatment ఉంది. హోమియోపతి పరంగా వస్తే మనకు ఫెర్రం ఫాస్ అని చెప్పేసి, అంటే మనకు ఫెర్రం పాస్పారికం అని చెప్పేసి 200 పవర్లు అయితే మనకు ఒక డైల్యూషన్ అయితే దొరుకుతుంది, డ్రాప్స్ అయితే దొరుకుతాయి. ఈ డ్రాప్స్ని తీసుకొని వచ్చేసి మీరు ఉదయము అదేవిధంగా సాయంత్రము వయసును బట్టి అండి, అంటే పెద్దదైతే మనకు 5 చుక్కలు, అంటే ఒక సంవత్సరం వయసు ఉండేది. అదేవిధంగా 9 నెలలు ఉంటే ఒక 4 చుక్కలు, అదేవిధంగా 6 నెలలు అయితే ఒక 3 చుక్కలు. దీని ప్రకారంగా అయితే మీరు ఉదయం సాయంత్రం డ్రాప్స్ అనేవి వేసుకోవాలా. దీంతో పాటు మనకు బెల్లడొన్న అనే ఒక ఆయింట్మెంట్ అనేది దొరుకుతుంది.
అదేవిధంగా డర్మా ప్లస్ అనే ఆయింట్మెంట్ కూడా దొరుకుతుంది. బట్ ఏదో ఒకటి మీరు అయితే యూజ్ చేయండి. ఈ రెండు ఆయింట్మెంట్లు ఏదో ఒకటి తెచ్చేసుకొని మీరు మార్నింగ్ అదేవిధంగా ఈవినింగ్ అంటే ఉదయము సాయంత్రము మీరు ఆ ఆయింట్మెంట్ను ఆ ఎర్రగా ఉండే ప్లేస్ దగ్గర పట్టించండి. ఒకవేళ మీరు అదే మనం ఒక్కోసారి నెగ్లిజెన్స్గా ఉంటాము, ఆ ఎరుపు అనేది కాస్తగా పెద్దగా అయిపోయి మనకు బొబ్బలాగా వచ్చేసి చీములాగా ఏర్పడేసి ఒక గాయం అనేది ఏర్పడుతుంది. ఇలా గాయం వచ్చినప్పుడు అయితే ఆ గాయాన్ని క్లియర్గా అంటే క్లీన్ చేసేసి, అంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ తీసుకుని క్లీన్ చేసేసి ఈ ఆయింట్మెంట్ అనేది ఉదయం సాయంత్రం పట్టించండి. దాంతోపాటు నేను చెప్పిన ఆ డ్రాప్స్ అనేవి వేసేయండి ఉదయం సాయంత్రం, రెండు కూడా ఉదయం సాయంత్రం చేయాలండి. ఇది వచ్చేసి హోమియోపతి మెడిసిన్. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్ మెడిసిన్. ఇంగ్లీష్ మెడిసిన్ చూస్తే మనకు వెటర్నరీ షాప్లో లో బ్యాట్ జిఎం అని చెప్పేసి ఒక ఆయింట్మెంట్ దొరుకుతుంది. ఆయింట్మెంట్ తీసుకొని వచ్చేయండి. అదేవిధంగా ఈ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ అనేవి మనకు దొరుకుతాయి. ఈ టాబ్లెట్స్ అనేవి తీసుకొని వచ్చేసి మీరు ఉదయం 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 పూట మాత్రమే ఒకటి వేసేయండి. ఈ విధంగా రోజు అయితే ఒక టాబ్లెట్, అదేవిధంగా ఆ లో బ్యాట్ జిఎం అనే ఆయింట్మెంట్ అనేది ఉదయం సాయంత్రం అనేది పట్టించండి. ఇది మెడిసిన్, అది హోమియోపతి కావచ్చు, ఇంగ్లీష్ మెడిసిన్ కావచ్చు, ఎన్ని రోజులు వాడాలనేది లేదండి మనకు. అది ఆ గాయం అనేది క్యూర్ అయ్యేంత వరకు, ఆ ఎరుపు రంగు పోయేంత వరకు అయితే మనము కంటిన్యూగా వాడాలి. ఇది మెడిసిన్ వేసిన తర్వాత కోడిని అయితే ఫ్రీగా వదలొద్దండి. అదేవిధంగా తాడుకి అయితే కట్టేసి తాడు కట్టేసి ఉంచొద్దండి. గాబులు అయితే ఉంచాలి మనం ఖచ్చితంగా అయితే. అది తిరగకూడదు ఎక్కువగా, ఎందుకంటే నొప్పి వచ్చేసి మళ్ళీ కాళ్ళు అనేవి ఆ గాయం అనేది పెద్దదైపోయి తిరగకుండా ఉండేదానికి అయితే ఛాన్స్ ఉంది. అదేవిధంగా breeding కూడా మనము యూజ్ చేయకూడదు. ఆ కోడిని పెట్టెలపై కింద వదలకూడదు. మీరు ఖచ్చితంగా అయితే గాబులోనే ఉంచేయాలండి, ఎక్కడికి తిరగకుండా. ఇదండి మరి treatment విషయానికి వస్తే. సో మీరు ముందుగానే ఏం చేస్తారంటే ఈ బొబ్బల్లాగా ఏర్పడక ముందే మీరు ఎరుపు రోజు అనేది మీరు గమనించండి. ఈ మీ ఫామ్లో అంటే కోళ్ళు అనేవి ఎలా నడుస్తున్నాయి, వాటి కళ్ళు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి అని చెప్పేసి క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయండి. సో అప్పుడైతే మనం ముందుగానే ఈ మోర్ల సమస్యను మనం అరికట్టవచ్చండి. సో చాలా మంది అయితే నా వీడియో అయితే చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా లైక్ చేయడం వల్ల అయితే చాలా మందికి అయితే వీడియో అనేది వెళ్ళి ట్రెండింగ్లోకి వెళ్ళి చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది. So thank you so much for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.